రైతాంగానికి, గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం దుస్థితిని తొలగించకుండా ఈ దేశం బాగుపడటం అసాధ్యం, అసంభవం. మనకు తెలుసు, సంవత్సరం పాటు ఢిల్లీ కేంద్రంగా రైతులు ఎంత పెద్ద పోరాటం చేశారు. మొండోడు అనుకున్న మోడీ కూడా మెడలు వంచి ఆ మూడు వ్యవసాయ చట్టాలు రద్దు చేయించుకున్న చరిత్ర మన ప్రజా సంఘాలకు, రైతు సంఘాలకు ఉంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ సందర్భంగా మోడీ ఇచ్చిన హామీ ఇంతవరకు నెరవేరలేదు. అంటే గిట్టుబాటు ధర ఏదైతే స్వామినాథన్ కమిషన్ చెప్పిందో, పండిన పంట మీద ఎంత ధర వేయాలి, ఖర్చులు ఎంత లెక్క కట్టాలని, 50% ఎక్స్ట్రా వేయాలని, ఈ సూత్రం పాటించట్లేదు ప్రభుత్వం. ఆ ధర నిర్ణయించడం లేదు రైతులు పండించిన పంటకు. ఇది చెయ్యాలి, దాన్ని లీగలైజ్ చేయాలి, చట్టంలో ఉండాలి. అది ఏదో ఒక జీవో ఇవ్వడం లేదో గవర్నమెంట్ ఒక ప్రకటన చేయడం కాదు, చట్టమే చేయాలి. చట్టం చేస్తే అప్పుడు మార్కెట్లో రైతు గట్టిగా నిలదీసి అడగడానికి అవకాశం ఉంటుంది, అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రెండో డిమాండ్ మనం చెప్తున్నాం. మొత్తం భారతదేశాన్ని వర్తించే విధంగా వ్యవసాయ పంటలకు మినిమం వేజ్ ఇచ్చే, కనీస పంట ధర ఇచ్చే విధంగా చట్టపరం చేయాలి అనేది రెండో డిమాండ్ గా మనం పెడుతున్నాం. అట్లాగే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. దీనివల్ల కార్మికుల హక్కులకు భంగం కలుగుతోంది. కార్మిక చట్టాలు తీసుకొచ్చి వాటిని ఇంకా బలహీనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేటీకరణ అనే దాన్ని మనం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అట్లాంటి ప్రతిపాదనలన్నింటినీ కూడా మనం విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేసే దానికోసం ఈ బడ్జెట్ లో ప్రతిపాదన ఉంది. ఇట్లాంటి అన్ని కూడా వెనక్కి తీసుకోవాలి ఫైనల్ బడ్జెట్ ఆమోదించే లోపుగా అనేది మనం డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఇందాకే చెప్పినట్టుగా 86,000 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ఉపాధి హామీ పథకానికి కనీసం 2 లక్షల కోట్లు కేటాయించాలి, దానికి రెట్టింపు చేయాలి అని చెప్పి మనం అడుగుతున్నాం. ఇది ఒక ముఖ్యమైన డిమాండ్. దాంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి చౌక ధరల దుకాణాలు, చౌక ధరల దుకాణాలు పేరుకు మాత్రం నడుస్తున్నాయి. దాంట్లో బియ్యం మాత్రం అక్కడక్కడ ఇస్తున్నారు, కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయి. కొత్తగా రేషన్ కార్డు ఇవ్వట్లేదు. కాబట్టి ప్రజలందరికీ కనీస ఫుడ్ గ్యారంటీ, తిండి గ్యారంటీ ఉండాలంటే, ఆ రేషన్ అందరికీ అందేట్టుగా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళకు కార్డు రావాలి, అర్హులైన వాళ్ళందరికీ. దాంతో పాటు ఉప్పు పప్పుతో సహా 14-16 రకాల వస్తువులు కేరళలో ఇచ్చినట్టుగా అన్ని రకాల వస్తువులు ఇవ్వాలి. ఒక బియ్యం మాత్రమే ఇస్తే సరిపోదు. ఈ రకమైన డిమాండ్ చేయాలి మనం. అది జరగాలంటే ఆ స్కీమ్కి అవసరమైన బడ్జెట్ ని విపరీతంగా పెంచాలి. పెంచట్లేదు ఈ గవర్నమెంట్, కాబట్టి దానికి పెంచాలి. దీంతో పాటు ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళ సంక్షేమం కోసం ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో అరకొరగా ఉంటున్నాయి. వాటి బడ్జెట్ కూడా తగ్గిస్తున్నారు. పైకి కేటాయించినప్పటికీ ఖర్చు పెట్టట్లేదు. ఈ ధోరణులు మానుకొని ఎస్సీ, ఎస్టీ, అట్లాగే బీసీ కార్పొరేషన్ వీటన్నింటినీ కూడా తగిన విధంగా బడ్జెట్ లో కేటాయింపు జరగాలనేది మన స్కీమ్ వర్కర్స్ లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గౌరవ వేతనం అనే పేరుతోటి వాళ్ళ దోపిడీ చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళకి అవసరమైన హక్కులు ప్రసాదించాలి, కనీస వేతనాలు అమలు జరపాలి, కనీస సౌకర్యాలు అన్ని అమలు జరగాలని చెప్పి కోరుతున్నాం. ఈ 8 డిమాండ్లతోటి మన సదస్సు ఒక గట్టి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించాల్సిన అవసరం ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళ ఆలోచన కోసం, కానీ ప్రజలు ఒత్తిడి పెరగాలంటే జిల్లాల్లో కూడా రాబోయే కాలంలో ఈ సమస్యల పైన సదస్సులు, ర్యాలీలు, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాబోయే కాలంలో రాష్ట్ర బడ్జెట్ లో ఏ అంశాలు ఉండాలో కూడా మనం ఇప్పటి నుంచే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. నిజానికి ఆయన చెప్పిన వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో ఎన్నికల్లో, ఆ వాగ్దానాలు అమలు జరపాలి. లేదు కేటాయింపు జరపలేరు అని చెప్తున్నాడు. కేసీఆర్ కాలంలో 7 లక్షల కోట్ల అప్పులు చేశాం, ఆ అప్పులు ఉండడం వల్ల మేము చేయలేకపోతున్నాం అంటే అప్పుల విషయం ఇదివరకు తెలుసు, కొత్తగా తెలిసిందే లేదు. ప్రతి బడ్జెట్ లో అప్పులు ఎంత ఉన్నాయో, ఆదాయాలు ఎంత ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ సాకుతోటి వాగ్దానాలు వెనక్కిపోవడం కాదు. లేదు వాస్తవంగానే ఏదైనా వాగ్దానం అమలు జరపలేకపోతున్నాం అంటే ఆల్ పార్టీస్ మీటింగ్ పిలవండి, అందరు స్టేక్ హోల్డర్స్ పిలవండి, చర్చలు చేయండి, ఫలానా ఐటమ్ మేము అమలు జరపలేకపోతున్నాం అని చెప్పి ప్రజాస్వామ్యయుతంగా చర్చ చేయండి. అంతే తప్ప రాజకీయ బూకరింపుల కోసం లేదా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల ఓట్ల కోసం నాలుగు మాటలు చెప్పడం, ప్రజలు మోసగించడం ఇది జరగకూడదు. అలా జరిగితే మీకు చెల్లుతుందేమో, కానీ ఈ ప్రజా సంఘాల ముందు మాత్రం అది చెల్లదు. ఖచ్చితంగా ఈ ప్రజా సంఘాల ఐక్య పోరాటాలు భవిష్యత్తులో ముందుకు పోతాయి, మీ ప్రభుత్వాలు నిలబెడతాయి. మీరు కానీ అది పాటించకపోతే గత పాలకులకు ఏ గతి పట్టిందో మీకు కూడా గతి పట్టక తప్పదు అని చెప్పి ప్రజా సంఘాల వేదిక హెచ్చరిస్తున్నది.